కులగణన నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర బీసీ సంఘం యువజన అధ్యక్షులు మద్దులూరు సుభాష్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రధాని మోడీ చిత్రపటానికి మంత్రి సత్యకుమార్ యాదవ్, బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మారేష్, ప్రధాన కార్యదర్శి యాషన్ బాబు, కొడవలూరు రమేష్, కంచర్ల హరీష్, రాచూరు మురళి తదితరులతో కలిసి పాలాభిషేకం చేశారు. సామాజిక న్యాయం కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ సుపరిపాలన అందిస్తున్న ప్రధాని మోదీ అని మంత్రి కొనియాడారు. ఎన్నో ఏళ్లుగా కులగణన వాయిదా పడుతుండటంతో అని రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ కులగణన కోసం నిర్ణయం తీసుకోవడం హర్షణీయమన్నారు.
పార్టీ బీజేపీ అధ్యక్షులు వంశీరెడ్డి గారు కూడా బీసీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనందరికీ తెలుసు, ఇటీవల బీసీ సంఘాలు కానీ యావత్ దేశంలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల మంది ఓబీసీలంతా కూడా కళ్ళు కాయలు కాచేలా ఎప్పుడెప్పుడు మా లెక్క తేలుతుందా, మా లెక్క తేలితే బడ్జెట్లో మాకు సముచిత స్థానం వస్తుందా, అన్ని రంగాల్లో మేము అభివృద్ధి చెందుతామని ఎదురు చూస్తున్నటువంటి కులగణన నిర్ణయాన్ని ఇటీవలే మరి గ్లోబల్ లీడర్ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం సంతోషదాయకం. ఆ కానీ నరేంద్ర మోడీ గారికి సత్యకుమార్ అన్న చేతుల మీదుగా పాలాభిషేకం నిర్వహించడానికి అడగంగానే అన్న ఒప్పుకున్నందుకు అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియ.
రాష్ట్ర మంత్రి వాళ్ళు సత్యకుమార్ రావడం ఎంతో ఆనందం ఆనందం కలిగించింది. మా యువత ఇప్పటి వరకు సత్యకుమార్ కోసం ఎంతో సేపు వెయిట్ చేసి ఆయన ఆయన వస్తే చూసి వెళ్ళాలని చెప్పి ఇంచుమించు మూడు గంటల కూడా వెయిట్ చేశారు. సత్యకుమార్ గారు మా బీసీలందరికీ రాష్ట్రం అంతా ఒక ఆదర్శంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం. సంవత్సరాలుగా మా బీసీల నాయకుడు ఆర్ కృష్ణ గారు పోరాట ఫలితం ఈరోజు బీసీ అయినటువంటి నరేంద్ర మోడీ గారు జనగణనతో పాటు కులగణన చేయడం ఎంతో హర్ష హర్షించదగ్గ విషయం. అదేవిధంగా ఇది మా బీసీల అభ్యున్నతికి తొలిమెట్టుగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు బీసీల అభివృద్ధి కోసం చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న డెబ్బై శాతం మంది బీసీలు ఉన్న బీసీలకి రాజకీయ అభివృద్ధి కావాలని ఈ సమావేశం పూర్తిగా మేము కోరుకుంటున్నాము.
ఈ దేశ రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ సామాజిక న్యాయానికి నిజమైన నిర్వహణ చెప్తూ బలహీన వర్గాలకి అభివృద్ధికి పెద్దపీట వేస్తూ అనేక రకాలైన సంక్షేమ పథకాలు, అది ముద్రా యోజన కావచ్చు, లేదా Standup India, Startup India, Make in India, Digital India, Skill India, ఇట్లాంటి అనేక రకాలైన వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి అణగారిన వర్గాల, బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపడమే కాకుండా వారికి ప్రధానమంత్రి అయిన తర్వాత రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి National Commission for Backward Caste ఎన్సీబీసీకి ఒక రాజ్యాంగ భద్రత కల్పించి ఇవాళ ఆరు వందల కులాలకు పైగా న్యాయం చేసే పని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేశారు.
ఫోన్ వెనక్కి పెట్టు, కొంచెం ఫోన్ వెనక్కి పెట్టు.
అది మాత్రమే కాకుండా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ఈ దేశంలో కుల గణన జరగకపోతే అనేక ప్రభుత్వాలు కాకా కలేల్కర్ రికమెండేషన్స్ ని చెత్తబుట్ట దాఖలు చేస్తే, తర్వాత బీపీ మండల్ కమిషన్ రికమెండేషన్ బుట్ట దాఖలు చేస్తే, ఇన్ని సంవత్సరాలు కులగణన చేయాలని ఆలోచన చేయకపోతే రాజ్యాంగ సవరణ చేసుకొచ్చి వాళ్ళ రాష్ట్రాలకు కులగణన చేయడానికి అధికారం ఇవ్వడమే కాకుండా రాష్ట్రాల్లో కులగణన సరిగా చేయట్లేదు, శాస్త్రీయంగా జరగట్లేదు, కాబట్టి దానివల్ల బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఇవాళ కేంద్రమే కులగణన చేయడానికి, జనాభా గణనతో పాటు కులగణన చేయడానికి ముందుకు రావడం, ఇటువంటి అద్భుతమైన ఆలోచన చేయడం వల్ల ఇవాళ రాష్ట్రంలో, దేశంలో యాభై ఐదు శాతం పైగా ఉన్న బలహీన వర్గాలకి నిజంగా ఒక న్యాయం జరుగుతోంది. దాని కారణంగా ప్రధానమంత్రి గారిని నేను యాభై ఐదు శాతం బీసీల తరపున, మరీ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లోని బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ బలహీన వర్గాలందరూ కూడా ఒక్కటే ఒక్కతాటి మీదకి వచ్చి ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ వారికి పాలాభిషేకం చేయడం కానీ లేదా ధన్యవాదాలు చేయడం వల్ల వారి జాతికి చేస్తున్న సేవల్ని మనం అందరం గుర్తించినట్టుగా తెలుస్తున్నది. అయితే ఇటువంటి ఒక ఒక బలహీన వర్గానికి సంబంధించిన నాయకుడు ఈ దేశానికి సారథ్యం వహించగలడా, సారథ్యం వహించి ప్రజల మన్ననలను పొందగలడా అనే ఆలోచన చేస్తున్న బలహీన వర్గాలకి పాలన చేయడం చేత కాదు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పదమూడు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కానీ పదకొండు సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా ఉంటూ ఇవాళ ప్రపంచ నేతల చేత కీర్తించబడుతూ ఇవాళ ప్రపంచం ముందు ఒక విశ్వనాయకుడిగా తనను తాను ప్రధానమంత్రి గారు ఆవిష్కరించుకొని తను ఈ దేశానికి ఇంత విశ్వనాయకుడు, ప్రపంచానికి విశ్వనాయకుడిగా ఎదుగుతున్న నేపథ్యంలో కూడా ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా తను ప్రధానమంత్రిగా కాకుండా ఒక ప్రధాన సేవకుడుగా అభివర్ణించుకుంటూ ఒక బీసీలకు అవకాశం ఇస్తే ఒక సమర్థవంతమైన పాలనను అందించగలరు, దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళగలరు, పేదరిక నిర్మూలన చేయగలరు, వ్యవసాయ రంగానికి ఊతం అందించగలరు, మొత్తంగా బలహీన వర్గాలు కానీ అణగారిన వర్గాలు కానీ పేద వర్గాలకు కానీ వారి జీవితాల్లో వెలుగులు నింపగలరు అనే విషయాన్ని చేసి రుజువు చేసి చూపించాడు ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. అటువంటి ప్రధాని ఈ దేశాన్ని, అటువంటి నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉండడం నిజంగా గర్వకారణంగా ఉంది. మరీ ప్రధానంగా ఈ బలహీన వర్గాల నుంచి వచ్చిన నాయకుడు ఇవాళ ఆ స్థాయికి ఎదగడం అనేది బలహీన వర్గాల అందరికీ కూడా గర్వకారణంగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.